మన హిందూ మతంలో అన్ని కార్తెల కన్నా రోహిణి కార్తె విశేషమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఈ సంవత్సరం రోహిణి కార్తె మే ఇరవై ఐదు నుండి జూన్ ఎనిమిది వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎండలు చాలా ఉధృతంగా ఉంటాయి. ఈ సమయంలో మనం ఏ నియమాలు పాటిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన మనకి అష్టైశ్వర్యలు సిద్ధిస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. రోహిణి కార్తె అనగా సూర్యుడు రోహిణి నక్షత్రంలో ప్రవేశించినప్పుడు ఆ కార్తెని రోహిణి కార్తె అని అంటారు. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి రాబోయే రోజుల్లో అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. మనం ఈ సమయంలో కొన్ని పరిహారాలు పాటించడం వలన మన జాతకంలో ఆ సూర్యుడు బలం పెరిగి మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి స్థిర సంపదలో వెల్లువిరుస్తాయి. రోహిణి కార్తీ సమయం అంటే మే ఇరవై ఐదు నుండి జూన్ ఎనిమిది వరకు ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఉదయం సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి ప్రతిరోజు సూర్యుడికి నమస్కరించాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు పట్టించాలి. మీకు పట్టిన దరిద్రం అంతా పోవాలి అంటే ఒక ఐదు నల్ల మిరియాలు తీసుకుని మీ తలపై ఏడు సార్లు తిప్పుతూ దిష్టి తీయండి. ఇలా చేయడం వలన మీకు పట్టిన దరిద్రం అంతా పోయి మీకు అదృష్టం వరిస్తుంది. ఈ సమయంలో పేదవారికి చల్లని నీరు, మజ్జిగ, నిమ్మరసం అటువంటివి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు పుణ్యం లభిస్తుంది. మనం తరచూ చూస్తూనే ఉంటాం, చాలా చోట్ల చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అటువంటివి ఏర్పాటు చేసినా కూడా ఫలితం ఉంటుంది. అలానే మూగజీవులు, పక్షులు తాగడానికి గోడలపైన అంటే మేడలపైన నీటి తొట్టలను ఏర్పాటు చేయాలి. ఈ సమయంలో మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే మీకు రెట్టింపు ఫలితాన్ని అందిస్తుంది. మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఈ సమయంలో ఆ మహాశివుని అనుగ్రహం కోసం శివలింగానికి చల్లని నీటితో అభిషేకం చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడు మురిసిపోయి మీరు కోరిన కోరిక వెంటనే నెరవేరుస్తాడు. ఈ సమయంలో మీరు తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వలన మీ జాతకంలో శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో స్త్రీలు ఎప్పుడైనా ఉదయమే తల స్నానం చేయాలి. సాయంత్రం సమయంలో చేయకూడదు. ఇంట్లో ఎవరైనా సాయంత్రం సమయంలో ఇంటికి వచ్చే సమయంలో ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఎటువంటి మాంసాహారం, మద్యం సేవించకూడదు. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో శని ఉగ్రరూపం దాలుస్తుంది. ప్రతి స్త్రీ కూడా ఈ రోహిణి కార్తె సమయంలో రాత్రి నిద్రించే ముందు కుంకుమ ధరించాలి. ఇలా చేయడం వల్ల మీ సౌభాగ్యం పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. ఎవరైనా మీ ఇంటికి వచ్చినప్పుడు ముందుగా వాళ్ళకి మంచినీటిని ఇవ్వండి.
స్వర్గలోక ప్రాప్తి కలగాలి అంటే ఈ రోహిణి కార్తిలో సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టే చంద్రుడి యొక్క బలం తగ్గుతుంది. అందుకని ఈ సమయంలో మొక్కలను నాటడం, మొక్కలకు నీళ్లు పోయడం ఇలా చేయడం వల్ల చాలా పుణ్యఫలం లభిస్తుంది. దానివల్ల మీకు నరకలోక ప్రాప్తి తప్పిపోయి స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. ఈ సమయంలో పది పూల మొక్కలు నాటడం వలన అశ్వమేధ యాగం చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి thulasi మొక్కలను మీ ఇంట్లో నాటడం వల్ల మీ మరణం అనంతరం మీకు వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఈశ్వరుని అనుగ్రహం కలగాలి అంటే ఈ రోహిణి కార్తె సమయంలో ఏదైనా దేవాలయంలో జమ్మి మొక్కలు నాటి రండి. మీ జాతకంలో ఉన్న కష్టాలు అన్ని తొందరగా తొలగిపోవాలి అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఈ రోహిణి కార్తీ సమయంలో ఉత్తర దిక్కు అంటే కుబేర స్థానంలో ఎటువంటి చెత్తాచెదారం లేకుండా ఎప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.